నూజివీడు భవిష్యత్ పోరాటం అనే సోషల్ మీడియా పేజీలో వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, వారి కుమారుడు చంటి నాయనపై మరియు వారి కుటుంబ సభ్యులను అవమానిస్తూ వైసీపీ నాయకుల భార్యలను, తల్లులను అసభ్యకరంగా దూషించడంపై నూజివీడు నియోజకవర్గ వైసీపీ నాయకులు, ఎంపీపీలు, వైసీపీ మహిళా విభాగం నాయకులు నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి సదరు సోషల్ మీడియా పేజీపై చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా వైసీపీ మహిళా నాయకురాలు మాట్లాడుతూ తాము చెప్పుకోలేని విధంగా సోషల్ మీడియా వేదికగా అసభ్యకరంగా దూషిస్తున్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తిస్తే వారు ఏ పార్టీ వారైనా సహించని తెలియజేశారని, ఇది తప్పకుండా కూటమి పార్టీ నాయకుల పనేనని వైసీపీ మహిళా నాయకురాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూజివీడు పట్టణ వైసీపీ అధ్యక్షులు శీలం రాము, మల్లిశెట్టి బాబీ, ఎర్రంశెట్టి రవితేజ, మద్రాల కోటమ్మ తదితరులు పాల్గొన్నారు.
అయితే నూజివీడు నియోజకవర్గంలో అలా లేదని ఇప్పుడైతే నిరూపించారు ఈ ప్రభుత్వం అయితే. ఈ ప్రభుత్వం నేను చెప్పను కానీ మాకైతే అనుమానం ఉందండి. ఫేస్బుక్ లో ఏదో చిన్న పోస్ట్ ద్వారా వచ్చిన దాన్ని ఇలా పర్సనల్ గా తీసుకొని ఇంట్లో ఆడవాళ్ళని కూడా లాగి మేము ఈ ఆ పోస్ట్ లో ఇచ్చిన కామెంట్స్ మేము ఒక్కరు కూడా చెప్పలేకపోతున్నాం అండి. అంత దారుణంగా ఉన్నాయి వర్డ్స్ కూడా. అలాంటి వర్డ్స్ మేము పలకలేము, మేము చెప్పలేము కూడా మీకు ఇప్పుడు. అలాంటివి మీరు అర్థం చేసుకోవాలని భావిస్తున్నాను. అయితే అదైతే ఎవరైతే చేశారో మాకైతే తెలియదు కానీ ఖచ్చితంగా అయితే చెప్పలేము. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇప్పుడే ఇచ్చామండి. వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇదంతా ఎవరైతే చేస్తున్నారో అసలు ఆ పోస్ట్ ఏంటో, అది ఎవరైతే ఫేక్ అకౌంటో ఏదో అన్ని తెలుసుకొని అది బయటికి లాగి వాళ్ళకి తగిన శిక్ష విధించాలని కోరుకుంటున్నానండి. ఇదే మా ఆడవాళ్ళ తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ఫేస్బుక్ లో మరి ఏవైతే మరి మహిళలను కించపరిచే విధంగా, అంటే మనోభావాలు దెబ్బతిని ఒక మహిళగా మేము చెప్పలేనంత విధంగా ఫేస్బుక్ లో మరి క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి ఫేక్ అకౌంట్ల ద్వారా మరి మహిళల్ని చాలా అసభ్యకరమైన పదజాలాలతో మరి పెట్టడం, ఆ కామెంట్లకి స్వస్తి పలికే దిశగా ఈ రోజు ప్రభుత్వం పనిచేస్తుంది. మహిళలు మరి ఎక్కడైతే మరి ఈ సంతోషంగా ఉంటారో అక్కడ మాత్రమే దేవతలు కొనియాడబడతారని చెప్పేసి పెద్దలు, అది ఒక మాటకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ఒక డిమాండ్ చేస్తున్నా, ఎక్కడైతే మహిళలు మరి ఇబ్బందికరంగా ఉంటారో వారిపైన మరి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, ఎక్కడైనా మహిళల పైన ఏదైనా ఒక కామెంట్ వస్తే వెంటనే వారి పైన చర్యలు తీసుకుంటామని హోంమంత్రి గారు కూడా ఎన్నో విధానాలుగా ఎన్నో సార్లు మరి తన మరి ప్రసంగాల్లో కూడా ప్రసంగించడం జరిగింది. అదే రీతిగా ఈ రోజు మేము టౌన్ స్టేషన్ లో ఇచ్చిన కంప్లైంట్ ఏ అయితే అనుచిత వ్యాఖ్యలు, అవి అనుచిత వ్యాఖ్యలు కాదు, మహిళల్ని మరి వాళ్ళ మాన ప్రాణాలను కూడా భంగపరిచే విధంగా ఉన్నాయి. ఆ విషయాలు చూసిన మహిళలైతే ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా వెనకడని అలాంటి అసభ్యమైన పదజాలాలు నేను ఒక మహిళగా నేను చెప్పలేను. మరి దాన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి దీని మీద ఈ రోజు మేము ఇచ్చిన కంప్లైంట్ ని పోలీస్ శాఖ వారిని కూడా నేను ఆదేశాలు మరి దానిపైన వెంటనే త్వరితగతిన ఎంక్వైరీ చేసి ఎవరైతే దానికి బాధ్యత వహించారో వాళ్ళని శిక్షించి కఠినమైన చర్యలు తీసుకొని ఈ రోజు జరుగుతున్న మా అనుమానం ప్రకారంగానైతే కూటమి ప్రభుత్వమే వెనకుండి ఇదంతా నడిపిస్తుందని అయితే మేము భావిస్తున్నాము. మరి అది ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించకుండా వెంటనే మరి అది ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలి. కానీ అది పూర్తి విచారణ తేలేంత వరకు కూడా మేము కూడా ఏం మాట్లాడదలుచుకోవట్లేదు. మరి దాన్ని పూర్తి విచారణ త్వరితగతిన చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఇచ్చిన ఈ ఫిర్యాదును త్వరితగతిన ఎంక్వైరీ చేయాలని పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను.